హలో అండి, ఎంతో ఆసక్తికరంగా సాగే ఒక విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. ఈ కథ చాలా బాగుంటుంది. ఒకప్పుడు సింహళ దేశాన్ని విక్రమసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు గొప్ప ధర్మాత్ముడు, పరాక్రమవంతుడు. అతడి వద్ద సుబుద్ధి అనే ఒక మేధావి మంత్రిగా పనిచేస్తూ ఉండేవాడు. అతడిచ్చే మంచి సలహాలతో రాజు రాజ్యాన్ని ఎంతో చక్కగా పరిపాలించేవాడు. అయితే రాజుకు రవివర్మ అనే కొడుకు ఉండేవాడు. అతడు చెడు స్నేహాలు చేసుకుని నాన్నకు విభిన్నంగా పెరగసాగాడు. మంత్రి సుబుద్ధి మాత్రం చిన్నప్పటినుంచి రవివర్మపై ఒక కన్ను వేసి అతడిని ఎప్పటికప్పుడు కట్టడి చేస్తూ ఉండేవాడు. ఇది రవివర్మకు ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. చిన్నప్పటినుంచి సుబుద్ధిపై ద్వేషాన్ని పెంచుకున్నాడు. తాను పెద్దవాడై రాజు అయినప్పుడు సుబుద్ధిని ఎలాగైనా నిర్మూలించాలని నిర్ణయించుకుంటాడు. ఇలా ఉండగా కొన్ని రోజులకు విక్రమసింహుడికి వయసు మళ్ళడంతో వయసుతో పాటు జబ్బుకు లోనై తన చివరి దశను చేరుకుంటాడు. తన కొడుకైన రవివర్మ మీద బెంగ పెట్టుకుంటాడు. సుబుద్ధి అండగా లేకపోతే రవివర్మ తనతో పాటు రాజ్యాన్ని కూడా నాశనం చేసేస్తాడని విక్రమసింహుడు మరణించే ముందు రవివర్మను రాజుగా ప్రకటించి సర్వాధికారాలు మాత్రం సుబుద్ధికి ఇస్తాడు. సుబుద్ధి ఎలా చెప్తే రవివర్మ అలాగే నడుచుకోవాలని ఆదేశిస్తాడు. తరువాత విక్రమసింహుడు కన్నుమూస్తాడు. రవివర్మ సుబుద్ధి మీద మరింత ద్వేషాన్ని పెంచుకుంటాడు. కొన్ని రోజులకు ఒక శుభముహూర్తం చూసి సుబుద్ధి రవివర్మకు పట్టాభిషేకం చేస్తాడు. సుబుద్ధికి తన తండ్రి ఇచ్చిన అధికారం రాజోద్యోగులకు, ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ల మధ్యలోనే దీనికి ఒక పరిష్కారాన్ని ఆలోచించాలని నిర్ణయించుకుంటాడు. రవివర్మ సభను ఉద్దేశించి, ఈ మంత్రి అయిన సుబుద్ధి చాలా కాలం నుంచి మేధావి అని పేరు తెచ్చుకుని మంత్రిగా పనిచేస్తున్నాడు. నిజంగా ఇతడు మేధావా లేదా అని నేనిప్పుడు పరీక్ష చేయ తెలుసుకున్నాను. ఇతడు నిజంగా మేధావే అయితే నేను ఈ చిన్ని పెట్టెలో రెండు కాగితపు ముక్కలను పెట్టాను. అందులో ఒక దాంట్లో అవును అని, మరొక దాంట్లో కాదు అని రాశాను. మేధావి అని చెప్పుకునే ఇతడు అవును అన్న కాగితాన్ని తీసినట్లయితే ఇతడు నిజంగానే మేధావి అని ఒప్పుకుంటాను. అలా కాక కాదు అన్న కాగితాన్ని తీసినట్లయితే ఇతడిని మంత్రి పదవి నుంచి తొలగించడమే కాకుండా ఇన్నాళ్ళు మా నాన్నకు మోసం చేసినందుకు నాకు తోచిన శిక్షను విధిస్తాను. అలా కాకుండా ఈ పోటీలో పాల్గొనటానికి ఇష్టం లేకపోతే తన భార్యా పిల్లలను తీసుకుని ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోవచ్చు అని అంటాడు. సభలోని వారందరికీ రవివర్మ దుర్బుద్ధి అర్థమయ్యింది. తెలివైన సుబుద్ధి కావాలని ప్రాణం మీదకి ఎందుకు తెచ్చుకుంటాడు, భార్యా బిడ్డలను తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోతాడు అని అందరూ అనుకుంటారు. అయితే సుబుద్ధి మాత్రం తాను ఈ పరీక్షకు సిద్ధమని అంటాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోతారు. రవివర్మ కోపంతో ఆ పెట్టెను తెరిచి మడిచి ఉన్న రెండు కాగితాల ముక్కలలో నుంచి ఒక ముక్కను తీసుకోమని చెబుతాడు. సుబుద్ధి పెట్టెలో ఉన్న ఒక కాగితపు ముక్కను తీసుకుని అందులో ఏముందో చదవకుండా దాన్ని ముక్కలుగా చేసి పడేస్తాడు. ఇది చూసి సభలోని వారందరూ నివ్వెరపోతారు. సుబుద్ధి ఎందుకిలా చేశాడు? అందులో ఏముందో చదవాలి కదా అనుకుంటారు. అదే విషయాన్ని మంత్రులు అడగగా సుబుద్ధి ఏమాత్రం తడుముకోకుండా, నేను తీసిన చీటీలో ఏముందో మీరందరూ తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అందుకు అంత కంగారెందుకు? ఆ పెట్టెలో ఉన్న రెండవ చీటీని తీసి చూస్తే నేను తీసిన చీటీ ఏదో తెలిసిపోతుంది కదా. అందులో కాదు అని ఉంటే నేను అవును అన్న చీటీని తీసినట్టు. ఒకవేళ అందులో అవును అని ఉంటే నేను కాదు అన్న చీటీని తీసినట్టు. కాబట్టి పెట్టెలో మిగిలి ఉన్న చీటీని తీసి చూడండి, నేను తీసిన చీటీ ఏదో తెలుస్తుంది అని అంటాడు. పెట్టెలో మిగిలిన చీటీ తీసి చూస్తే అందులో కాదు అని ఉంది. రవివర్మ వెంటనే అందర్నీ నిశ్శబ్దంగా ఉండమని చెప్పి, నేను పెట్టిన పరీక్షలో మహామంత్రి సుబుద్ధి నెగ్గారు. అతడి కంటే గొప్ప మంత్రి నాకు దొరకరు. నాకు కూడా వారు మంత్రిగా ఉండి రాజ్యభారాన్ని వహించవలసిందిగా కోరుతున్నాను అని అంటాడు. సభ మొత్తం హర్షధ్వానాలతో నిండిపోతుంది. అప్పట్నుంచి రవివర్మ సుబుద్ధి ఇచ్చే సలహాలను పాటిస్తూ ధర్మ మార్గంలో నడుస్తూ గొప్ప రాజుగా పేరు తెచ్చుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఇందులో నాకు అర్థం కాని విషయాలు చాలానే ఉన్నాయి. ముందుగా సుబుద్ధి వంటి మేధావి తనపై ద్వేషం గల రాజును వదిలి వెళ్ళిపోకుండా ఆ పరీక్షకు ఎందుకు ఒప్పుకున్నాడు? మంత్రి పదవిపై అతడికున్న ఆశతోన? అది అలా ఉంచితే తాను సరైన చీటీ తీయగలనన్న ధైర్యం సుబుద్ధికి ఎలా కలిగింది? ఆ ధైర్యంతోనే కదా తను తీసిన చీటీని చూడకుండా చింపి పడేశాడు. అతడికేమైనా దివ్యదృష్టి ఉందా? ఇంకా రవివర్మకు సుబుద్ధిపై పరీక్షా సమయం దాకా ఉండిన ద్వేషమంతా ఎలా కరిగిపోయింది? అతడు సుబుద్ధి సలహాకు కట్టుబడి రాజ్యం చెయ్యటానికి కారణమేంటి? సుబుద్ధికి వశీకరణ విద్యలు ఏమైనా తెలుసా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, సుబుద్ధి రాజ్యం విడిచి వెళ్ళిపోతే రాజుకు ఇచ్చిన మాట తప్పినవాడు అవుతాడు. తనను నిర్మూలించటానికి రవివర్మ ఒక నీచమైన పరీక్ష పెట్టాడని సుబుద్ధి అర్థం చేసుకున్నాడు. అలాగని దేశం వదిలి వెళ్ళలేడు. ఎందుకంటే తన కొడుకును సరైన మార్గంలో నడిపించమని రాజు మాట తీసుకున్నాడు. సుబుద్ధి తాను సరైన చీటీ తీస్తాడని అనుకోలేదు. ఎందుకంటే ఏ చీటీ తీసినా అది తప్పుడు చీటీయే అవుతుంది. సుబుద్ధిని నిర్మూలించటానికి రవివర్మ రెండు చీటీలపైన కాదు అనే రాసి ఉంటుంది.
ఈ సంగతిని మేధావి అయిన సుబుద్ధి గ్రహిస్తాడు. అందువల్లే ఆయన దానిని విప్పి చూడకుండా చింపి పడేశాడు. ఇలా చేయడం వల్ల మంత్రి తనను తాను కాపాడుకోవడమే కాకుండా అంతకన్నా ఎక్కువగా రాజు రవివర్మ పరువును నిలబెట్టాడు. రెండు చీటీలపైన కాదు అని రాసి ఉందని సుబుద్ధి చాలా సులభంగా రుజువు చేయగలడు. కానీ అలా చేస్తే పట్టాభిషిక్తుడైన రాజు రవివర్మ మీద కళంకం వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన రవివర్మ మనసు మారుతుంది. తాను చెడ్డ పనులు చేయకుండా ఇంతవరకు సుబుద్ధి నివారిస్తూ వచ్చాడు. ఇప్పుడు తన కుళ్ళును కప్పిపెట్టి తన పరువును కాపాడాడని తెలుసుకున్న రవివర్మ మంత్రికి మనస్ఫూర్తిగా లొంగిపోయాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.